అంతర్జాతీయ సంబంధాలు ఎలాగుంటాయో చూడండి. భారత్కి పాకిస్తాన్కి ఎప్పటి నుంచో పడదు, కానీ ఇప్పుడు భారతదేశానికి ఆఫ్ఘనిస్తాన్ దగ్గర అవుతుంది. ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి పడడం లేదు ఇప్పుడు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్కి చెందినటువంటి శరణార్థులందరూ కూడా పాకిస్తాన్లో ఉన్నారు. ఈ శరణార్థులందరినీ పంపించే ఏర్పాట్లు పాకిస్తాన్ చేస్తుంది. అయితే ఆఫ్ఘనిస్తాన్ ఇప్పటికే ఆర్థికంగా చితికిపోయింది కాబట్టి ఏం చేయాలో అర్థం కాక ఈ శరణార్థుల్ని తీసుకోలేక ఉంచుకోలేక చాలా మదన పడుతుంది. అయితే పాకిస్తాన్ దగ్గర తలదించుకోవడం ఇష్టం లేనటువంటి ఆఫ్ఘనిస్తాను మా శరణార్థుల్ని మాకు పంపించేయండి, మాకేం నష్టం లేదని చెప్తుంది. కానీ లోపల మాత్రం చాలా ఆవేదన చెందుతుంది. ఎందుకంటే ఆర్థికంగా ఎటువంటి సపోర్టు లేనటువంటి ఆఫ్ఘనిస్తాన్కి ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్కి భారత్కి సంబంధాలు మెరుగుపడడం, ముఖ్యంగా ఆమీర్ ఖాన్ ముత్తకి నిన్న ఢిల్లీలో పర్యటించడం, ఈ రోజు కూడా ఢిల్లీలో పర్యటిస్తారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశానికి ఆఫ్ఘనిస్తాన్కి బంధం బలపడుతుంది కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ శరణార్థులందరూ కూడా భారతదేశంలో చొరబడడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లుగా ఒక సమాచారం అయితే వచ్చింది. అందుకోసం భారతదేశం ఏం చేసిందంటే మొత్తం ఒక్కరు కూడా లోపలికి రానివ్వకుండా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు అయితే చేసింది. చుట్టుపక్కల సరిహద్దుల్లో ఉగ్రవాదులు కావచ్చు, వీళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనకి ఆఫ్ఘనిస్తాన్కి ఎన్నైనా కుదరొచ్చు సంబంధాలు, కానీ శరణార్థులు ఇంకా భారతదేశంలోకి ప్రవేశించడానికి లేదు. ఇప్పటికే రోహింగ్యా ముస్లింలతో మనం సగం చేస్తున్నాం, పాకిస్తాన్ ముస్లింలతో సగం చేస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఆ రోహింగ్యాల్ని పాకిస్తాన్ ముస్లింల్ని పంపించే ఏర్పాట్లు చేస్తున్నందుకు తలప్రాణం తోక్కొస్తుంటే మళ్ళీ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ శరణార్థులు ఇక్కడ ఉంటే ఎలా? మనకి వాళ్ళకి స్నేహం ఉండొచ్చు, కానీ శరణార్థులు మాత్రం వచ్చే ప్రసక్తి లేదని భారత ప్రభుత్వం ఇప్పటికే అక్కడ కొంతమంది సైన్యాన్ని అయితే మోహరించింది. ఒకటి, ఒక్క శరణార్థి కూడా పాకిస్తాన్ శరణార్థి కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, అలాగే బంగ్లాదేశ్ శరణార్థి కావచ్చు, ఎవరైనా సరే లోపలికి చొరబడడానికి లేకుండా కొత్తగా ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసింది. ఇది కాకుండా ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్కి మధ్య ఉన్నటువంటి ఉద్రిక్తతల పరిస్థితిలో ఏదైనా మన వైపు కూడా రావచ్చు అనే ఉద్దేశంతో ఎస్ ఫోర్ హండ్రెడ్ను కూడా ఇప్పుడు అక్కడ రాజస్థాన్ సమీపంలో మోహరించడం జరిగింది. మరి కొంతమంది సైన్యాన్ని కూడా మోహరించింది. ఒక్క ఉగ్రవాది కూడా చొరబడడానికి లేదు, లోపల ఉన్నటువంటి ఉగ్రవాది కూడా బ్రతకడానికి లేదని ఇప్పటికే హోంమంత్రి అమిత్ షా అయితే సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చేశాడు. కాబట్టి ఎక్కడికక్కడ ఇవైతే ఏర్పాట్లు చేశారు మన వాళ్ళు. ఉన్న శరణార్థులే చాలు ఇంకా మనకి. ఆల్రెడీ ఆఫ్ఘనిస్తాన్ శరణార్థులు కూడా మన దేశంలో చాలా మంది ఉన్నారు.